Hello everyone, welcome back to Bangalore PG Girls channel. ఈరోజు నేను నా రూమ్మేట్ కలిసి మ్యాంగ్లూర్ స్టైల్ వడ చేయబోతున్నాం.
Mangalore style vada కాదు, చట్టంబడే.
చెట్టంబడే. ఓకే, ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చెప్పు.
ಫಸ್ಟ್ ಕಡಲೆಬೇಳೆ 2 ಕಪ್, ಉದ್ದಿನಬೇಳೆ 1/4 ಕಪ್. ಅದನ್ನು ನೀರಲ್ಲಿ 3 ಗಂಟೆ ಅಥವಾ 4 ಗಂಟೆಯಷ್ಟು ನೆನೆಸಿಡಬೇಕು. ಅದಾದ ನಂತರ ಸ್ವಲ್ಪ ಅದು ನೀರಿನ ಅಂಶ ಯಾವ್ದು ಸಹ ಇರಬಾರ್ದು ಗಾಯ್ಸ್, ಡ್ರೈ ಡ್ರೈ feel ಅನಿಸ್ಬೇಕು.
Because వెయిట్, అందరికీ అర్థం కాదు, let me explain them. పచ్చిశనగపప్పు 2 కప్పులు తీసుకోవాలి అండ్ మినప్పప్పు పావు కప్పు తీసుకోవాలి. వాటిని 3 గంటల పాటు నానపెట్టి నీట్గా గ్రైండ్ చేయాలి.
కడిగి.
అది కూడా లైట్గా, పూర్తిగా గ్రైండ్ అవ్వకూడదు, అలా గ్రైండ్ చేయాలి. దాంట్లో కొంచెం సాల్ట్, మిర్చి, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు అండ్ కొత్తిమీర.
ಕೊತ್ತಿಮೀರ ಅಲ್ಲ, ಕೊತ್ತಂಬರಿ.
కొత్తిమీర అంటే కొత్తిమీరనే. ఇవన్నీ యాడ్ చేయాలి. తర్వాత ఉండే కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ಉಂಡೆ ಉಂಡೆ.
చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అరచేతిలో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేయాలి. యాక్చువల్గా ఇక్కడ నెక్స్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేయాలి కదా, సో మేము యూజ్ చేసే ఆయిల్ కోకోనట్ ఆయిల్. ఎస్, కొబ్బరి నూనె. మనం ఎలాగైతే వంట చేయడానికి పామ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వాడతామో, వాళ్ళు అక్కడ ఏ వంట చేయడానికైనా, కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఎలాంటి రెసిపీస్ చేయడానికైనా సరే వాళ్ళు కొబ్బరి నూనె మాత్రమే యూజ్ చేస్తారు. సో ఇప్పుడు ఇది మ్యాంగ్లూర్ స్టైల్ వడ కాబట్టి మేము ఇక్కడ కోకోనట్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాము. నేను ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను, టేస్ట్ ఎలా ఉంటుందో అసలు తెలీదు. బట్ సో కోకోనట్ ఆయిల్ని ఎగ్జాక్ట్గా మనకి వడలు మునుగుతాయి కదా, అంత క్వాంటిటీ సరిపోతుంది. కోకోనట్ ఆయిల్ని వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన వడలను వేసుకొని లైట్ గ్రే కలర్ వచ్చే వరకు ఉంచి ఆ తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోండి. So Mangalore style masala vada ready అయిపోయినట్లే.
Masala vada chettambadai, ಬಿಸಿ ಬಿಸಿ ಚಟ್ಟಂಬಡೆ ರೆಡಿ.
okay, నేను ట్రై చేశాను, నాకేమీ అంత కోకోనట్ ఫ్లేవర్ ఏమి అనిపించలేదు, లైట్గా అనిపించింది ఇది కోకోనట్ ఆయిల్ అని, బట్ it's okay, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ మిమ్మల్ని కూడా కోకోనట్ ఆయిల్ యూస్ చేయమని చెప్పట్లేదు, your wish. And మీరు కూడా ట్రై చేసి నచ్చితే అండ్ ఎలా వచ్చింది.
ಕೋಕೋನಟ್ ಆಯಿಲ್ ಬೇಕು ಅಂದರೆ ಕಾಮೆಂಟ್ ಹಾಕಿ, ಸಬ್ಸ್ಕ್ರೈಬ್, ಸಾರಿ, <laughs> ಲೈಕ್ ಬಟನ್ ಪ್ರೆಸ್ ಮಾಡಿ.
ఓకే, మాకు కామెంట్ చేయండి. Please support our channel. Thank you so much guys. Bye.